రైట్ రైట్ వివేక్ గారు, వివేక్ గారు, ఎస్ వివేక్ గారు ప్లీజ్ ఆన్సర్ that.
ఏదో చిరంజీవి అభిమానులు లేకపోతే ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మద్దతు ఉండొచ్చేమో కానీ ప్రజల నుంచి వ్యతిరేకత రావచ్చు.
ఒక్క నిమిషం కృష్ణ, టైం అవుతుంది. వివేక్ గారు ప్లీజ్.
ఆయన ఆపండి.
ఎస్
ఇప్పుడు ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా క్లియర్గా చెప్పాను, మనము ఏదంటే అది అదే నిజమని లేకపోతే అదే న్యాయం అని అనుకుంటే అది జరగదు. ఇప్పుడు మీరు విశ్లేషకులుగా ఉన్నారు, మీకు మీకు సంబంధించిన వరకు మీకు అనిపించినది న్యాయం ధర్మం అని అనిపించవచ్చు.
వస్తాను.
కానీ అంతిమంగా ఇందాక మీరు అన్నారు కదా ప్రజలు నిర్ణయిస్తారని, సనాతన ధర్మమైనా ప్రజలు నిర్ణయిస్తారు, ఇంకొకటైనా ప్రజలు నిర్ణయిస్తారు. అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు. అనలిస్ట్గా మీరు మాట్లాడినా, పార్టీ ప్రతినిధిగా నేను మాట్లాడినా, రాజ్యాంగం ప్రకారం, ఈ దేశం అత్యున్నత రాజ్యాంగం ప్రకారం కూడా ప్రజలే న్యాయ నిర్ణేతలు అంతిమంగా. కాబట్టి దానికి ముందే అంతిమ నిర్ణయం నేనే తీసుకున్నట్టు గతంలో కూడా మీరు గత వారం కిందట ఏమో మాట్లాడినారు, పనికి మాలినోడు చిరంజీవి అని. నేను ఆ రోజు లేను డిబేట్లో, వేరే దగ్గర ఉన్నట్టున్నాను, వేరే ఛానల్లో. ఇప్పుడు పనికి మాలిన వాడా పనికి వచ్చిన వాడా అనేది కూడా ప్రజలు నిర్ణయించారు, ప్రజలు నిర్ణయిస్తారు కూడా. పనికి మాలిన వాడు అనే వ్యక్తికి సంబంధించినట్టుగా ఆయన వచ్చిన స్టేచర్కి, ఆయనకు వచ్చిన స్థాయికి మీరు మాట్లాడేంత పనికి మాలిన వాడనే మాటలు, పెద్ద మాటలు, ఇంకా రెండు మూడు మాటలు మాట్లాడినారు ఆ రోజు. అలాంటి మాటలు డిబేట్లలో లేకపోతే ఆయన స్థాయికి సంబంధించినటివి లూజ్ మాటలు మాట్లాడకూడదు. దానికి సంబంధించినది ఎందుకు మాట్లాడకూడదు అని అంటే ఆయనకు ఒక స్థాయి ఉంది. ఆయన రాజ్యాంగబద్ధంగానే పార్టీని విలీనం చేశారు. ఆయనకు పద్దెనిమిది స్థానాలు వచ్చినప్పటికి కూడా పార్టీలో జరిగిన ఆయన యొక్క ఆ టైంలో జరిగిన ఆయన ఇబ్బందులు సౌమ్యుడు కాబట్టి ఎదుర్కోలేక ఈ కుటిల రాజకీయాలకు పడవని ప్రజలకు చెప్పి తెలిసే ఆయన ఆ రోజు అందరి ముందరనే స్వచ్ఛంగానే కలిపారు. తెరచాటు రాజకీయాలు ఏం చేయలేదు. ఆయన మనస్తత్వానికి రాజకీయాలు పడలేదు కాబట్టి చేయలేకపోయినారు అంతే.
ఆయన స్వయంగా చెప్పారు, ఆయన రీసెంట్గా కూడా స్వయంగా చెప్పిన సందర్భం చూసాం.
పనికి మాలినోడు ఇంకొక మాటలు ఇంకొక మాటలు ఆయన స్థాయికి మాట్లాడాల్సినంత అవసరం మీకేమొచ్చింది? ఈ రోజు కూడా మళ్ళీ చిరంజీవి మా సబ్జెక్ట్ తీస్తున్నారు. చిరంజీవి గారి సబ్జెక్ట్ తీయడానికి చాలా పెద్ద కథ అది. ఆ కథ గురించి మాట్లాడుకోవాలంటే ఈ గంట పది నిమిషాలు ఐదు నిమిషాలు సరిపోదు.
ఎస్ ఎస్ అవును.
మీరు కావాలంటే సపరేట్గా ఎక్కడన్నా ఓపెన్ డిబేట్కి ఇద్దరం పెట్టుకుందాము, మాట్లాడుకుందాము. ఆ సబ్జెక్ట్ గురించి మీకు డీటెయిల్గా చెప్తాను, పాయింట్ టు పాయింట్ చెప్తాను. ఇందాక కూడా చెప్పారు బీజేపీ రోడ్ మ్యాప్ గురించి, నేను క్లియర్గా చెప్తున్నాను. ఆయన చెప్పిండేది బీజేపీ రోడ్ మ్యాప్ కలిసి ఒక ప్రణాళిక వేసుకున్నా, అది కావాలంటే వినిపిస్తాను. నాది నా ట్యాబ్ హ్యాంగ్ అయిపోయింది, లేకుండా అంటే మీకు మీకే ఇప్పుడే వినిపించేవాడిని. నా ట్యాబ్ పనిచేయట్లేదు, హ్యాంగ్ అయిపోయింది. ఆ మా ఆ రోజు మాట ఏమన్నారు మీరు చూపించిన దానికి నా దగ్గర ఎవిడెంట్గా నేను లేకోకుండా నేను మాట్లాడను. బీజేపీ వాళ్ళు కలిసి రాష్ట్ర నాయకత్వంతో కలిసి పనిచేయండి, మన ఇద్దరం కలిసి పనిచేయడానికి ఒక రోడ్ మ్యాప్ వేసుకుందాము అని ఆ రోజు మాట్లాడడం జరిగింది. అది ఎందుకు వీళ్ళు అమలు చేయలేదో సరిగ్గా నాకు అర్థం కాలేదనే మాట మాట్లాడడం జరిగింది. ఒక పార్టీకి అనుకూలంగా పనిచేయడానికి మిగతా పార్టీ నాయకులు లేకపోతే ఇంకొకరు ఎవరన్నా పనిచేస్తారేమో కానీ మా మా నాయకుడు అలాగా పనిచేయడు. ఇందాక మీరు అన్నారు ఎందుకు ఆ స్వధర్మం గురించి మాట మాటికి ఎందుకు మీదకి వచ్చి ఆయన వేసుకున్నారు తిరుపతిలో వారాహి డిక్లరేషను, రోడ్ల మీదకు రావాలంటే ఎందుకు ఆ మాట అన్నారంటే, రోడ్ల మీదకి రావడం అనేది పదే పదే ధర్మం మీద ఇంత ఇంత దాడి జరుగుతున్నప్పుడు మనము తప్పు ఇది అని ఖండించినప్పుడు ఓకే ఇదంతా తప్పు మనం చేసేదనేది ఎదుటి వర్గాలు ఎవరైతే హేళన చేస్తున్నారో, ధర్మాన్ని కించపరుస్తున్నారో, నీచంగా మాట్లాడుతున్నారో వాళ్లకు ఒక సందేశం వెళ్ళినట్టు ఉంటుంది.
రైట్ అండి, ఎస్
అది ఆయన ఆ రోజు చెప్పిన ఉద్దేశం. రోడ్ల మీదకి వచ్చి కొట్టి సావమని కాదు చెప్పింది. మీకు అలా అర్థమైందేమో, మీకు అలా అర్థమైతే నేనేం చేయలేను.
Yes right
కాబట్టి మనసులో ఉన్న భావాలకు సంబంధించినది, అంతర్గతంగా ఉన్న ఆలోచనలకు సంబంధించినవి కొన్ని మనం రిప్రజెంట్ చేసినప్పుడు దానికి పర్ఫెక్ట్గా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి మేమున్నాము. మీరు అనలిస్ట్గా దాన్ని అనలైజ్ చేయగలగాలి. కానీ విద్వేషపూరిత ఆలోచనలతో మీరు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తా, మీరు మాట్లాడతా, మీరు మళ్ళీ రెండు మూడు మాటలు మేము అనేటట్టు చేసి దాన్ని ఇంకా పెంచి పోషించేటట్టు చేయకూడదు.
right yes yes yes
సమాజంలో అన్రెస్ట్గా క్రియేట్ చేయకోకుండా రెస్ట్ క్రియేట్ చేసేటట్టు ఉండాలి, మీరు అయినా నేనైనా సరే. సో దానికి అనుగుణంగా సమాజంలో మన పాత్ర ఏంటనేది గుర్తుపెట్టుకొని మనం దానికి అనుగుణంగా మాట్లాడితే ఇరుపక్షాలకి బాగుంటుంది. అది నా ఉద్దేశం.
డెఫినెట్గా ఎస్ డెఫినెట్గా ఎస్ రమేష్ గారు రమేష్ గారు ఎస్ సమయం అవుతుందో ఒక మాట చెప్పు వస్తాను.
ఇప్పుడు పిఆర్పికి సంబంధించినటువంటి వ్యవహారం కానీ రాజకీయ పరమైనటువంటి వ్యవహారం, పిఆర్పి పార్టీని పెట్టినటువంటి చిరంజీవి గురించి రాజకీయ నాయకుడిగా ఆయన ఏ విధంగా ఫెయిల్ అయ్యాడు అనేటువంటి అంశం మీద ఖచ్చితంగా మాట్లాడతారు, ఎవరైనా మాట్లాడతారు.
కృష్ణాంజలి గారు ఒకసారి వస్తాను, కంక్లూడ్ చేద్దరు గారు. కృష్ణాంజలి గారు ఒక్క నిమిషం
నేను ఒకటి అడుగుతాను, ఇప్పుడు వివేక్ బాబు గారు చెప్పినటువంటి అంశాన్నే పవన్ కళ్యాణ్ చెప్పానండి.
చిరంజీవి గారి సబ్జెక్ట్ అయిపోయింది
ఎస్,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
సార్, చిరంజీవి గారి సబ్జెక్ట్
పిఆర్పి మంచిది, ఆ రోజున
నిమిషం కృష్ణాంజలి గారు కృష్ణాంజలి
అయిపోయింది, ఆయన రాజకీయాల్లో
దానికోసమైన ఉద్దేశం
గారు
లేరు,
ఇది,
చిరంజీవి గారే
ఆయన సబ్జెక్ట్ లేదు ఇప్పుడు.
పిఆర్పి
అసలు మనం
స్వయంగా చెప్పిన సందర్భం
చిరంజీవి
మాట మాటికి పదే పదే ఆయన
విన్నాం.
Janasena లో భాగస్వామి అని పవన్ కళ్యాణ్ చెప్పానండి ధైర్యంగా, పవన్ కళ్యాణ్ చెప్పానండి ధైర్యంగా.
తవ్వుకోవాల్సిన అవసరం లేదు, అది నేను చెప్తున్నాను.
ఈ రోజున ఆ రోజున పిఆర్పిని నమ్ముకొని అనేకమైనటువంటి కుటుంబాలు తీవ్రంగా ఇబ్బందులు గురై
ఏం చెప్పాలి?
కాదు కాదు కృష్ణాదేవి గారు నిజంగా ఇప్పుడు అది అది ఇప్పుడు అది
ఆస్తులు కూడా కోల్పోయిన తర్వాత ఏకంగా ఈ
పవన్ కళ్యాణ్ గారే
చర్చించాల్సిన
రోజున పిఆర్పి వల్ల
వ్యతిరేకించారు కదండి పిఆర్పీని Congress లో
ఒక్కటే, అది చర్చకు సంబంధించింది కాదు.
లాభపడ్డటువంటి వాళ్ళు మెగా
ఎస్ ఎస్
విలీనం చేయడం
కుటుంబం మాత్రమే
అది వేళ మనం చర్చకు పెట్టుకునే
పవన్ కళ్యాణ్ గారే వ్యతిరేకించారు కదా.
అనేటువంటి చర్చ కూడా ఉంది.
సబ్జెక్ట్ కాదు కృష్ణాదేవి గారు.
దాని మీద కూడా నేను
ఎస్ ఎస్ ఖచ్చితంగా ఇంకో
చిరంజీవి గారి సబ్జెక్ట్
బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాను, చర్చ
రోజు పెట్టుకుందాం.
కావాలంటే మీరు నేను
ఎస్ కృష్ణాదేవి గారు,
పెట్టండి.
ఎదురెదురు కూర్చుందాం. మీ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా,
రాజకీయ పరమైనటువంటి అంశాలు ఒక రాజకీయ
ఎస్ కృష్ణాదేవి గారు
చిరంజీవి గారి సబ్జెక్ట్
నాయకుడు
కృష్ణాదేవి గారు
పెట్టుకుందామంటే యూట్యూబ్ ఛానల్ ఇద్దరం
చిరంజీవి ఖచ్చితంగా
మనకు సమయం లేదు.
ఎదురెదురు కూర్చొని మాట్లాడుకుందాం.
ఆయన పిఆర్పి ఏ
మనం పెట్టుకునే సబ్జెక్ట్ ఒకటి,
చెప్పండి
విధంగా
మనం మాట్లాడేది ఒకటి అయితే
ఎప్పుడు రావాలో చెప్తాను.
Congress కు తాకట్టు పెట్టారు,
కరెక్ట్ కాదు.
ఓపెన్ డిబేట్
ఎస్
అమ్మారు అనేటువంటి అంశం మీద
మాట్లాడుకుందాం, మన ఇద్దరమే మాట్లాడుకుందాం,
ఎస్ ఎస్ డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్గా
ఖచ్చితంగా చర్చ జరగాల్సిందే. జరగకుండా ఎలా ఉంటుంది?
మన ఇద్దరమే పెట్టుకుందాం.
పెడదాం. మిమ్మల్ని
మాట్లాడకుండా ఎలా ఉంటారు?
బయట వద్దు చర్చ, మీ యూట్యూబ్
వివేక్ బాబు గారిని పెట్టి పెడదాం.
మాట్లాడకుండా
ఛానల్లోనే
ఎస్ కృష్ణాదేవి
ఎలా ఉంటారు?
పెట్టుకుందాం.
ఆ రోజు debate లో
గారు, yes
మీ యూట్యూబ్ ఛానల్లోనే
లేదు అంటే ఏమైనా debate లో
yes
ఇద్దరం చర్చ పెట్టుకుందాము.
ఉంటే ఏమైంది? మీరు ఇక్కడ ఉన్నారుగా, చెప్పండి.
సో that మీకు తెలుస్తుంది
ఇప్పుడు డిబేట్
yes yes
మీరు
లో మీరు
yes
కరెక్టా నేను కరెక్టా అనేది.
చెప్పినటువంటి మాటల్నే పవన్ కళ్యాణ్ తో చెప్పించండి, పవన్ కళ్యాణ్ మాట్లాడమనండి.
నేను ఆధారాలతో వస్తాను, మీరు ఆధారాలతో రండి. కావాలంటే పబ్లిక్ కూడా తీసుకొస్తాను, వాళ్ళందరూ కూర్చొని ఉంటారు. మన ఇద్దరం యూట్యూబ్ ఛానల్, మీ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని మాట్లాడుకుందాం.
ఏ చిరంజీవి ఆ రోజున పిఆర్పిని Congress లో ఖచ్చితంగా ఈ విధంగా
సతీష్ గారు, సరే
right right yes yes
కలిపాడు, ఈ విధంగా చేశాడు అని చెప్పానండి.
Krishnanjali గారు,
ఇదంతా కాదు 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 ఇప్పుడు ఇప్పుడు అది అది చర్చించుకోవాల్సిన విషయం కాదు.
పవన్ కళ్యాణ్ తో మాట్లాడించండి.
డెఫినెట్గా పెట్టుకుందాం కృష్ణ గారు. ఎస్ రమేష్ గారు టైం అవుతుంది, కంక్లూడ్ చేయండి రమేష్ గారు.
సతీష్ గారు ఇందాక రఫీ గారు మాట్లాడినా వివేక్ బాబు గారు మాట్లాడినా ఆ బకాయిలు అనేవి ఏదో మేము మాత్రమే పెట్టినట్టుగా గతంలో ఎప్పుడూ లేనట్లుగా వాళ్ళు మాట్లాడటం జరిగింది.
ఎస్
తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది మే నెలలో దిగిపోయేటప్పటికి ఈ రాష్ట్రం మీద నలభై రెండు వేల కోట్లు డైరెక్ట్ గా బకాయిలు, డిస్కమ్ల మీద ఒక ఇరవై రెండు వేల కోట్లు, మొత్తం మీద అరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పుడు పెట్టిన సంగతి వీళ్ళు మర్చిపోయారు. ఆ బకాయిలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తీర్చారు తప్ప ఆ వీళ్ళు వచ్చి ఇప్పుడేం వీళ్ళు తీర్చట్లేదండి. అలాగే ఎవరైనా సరే అధికారంలో ఉన్నప్పుడు అది కంటిన్యూస్ ప్రాసెస్ తప్ప అదేదో జగన్మోహన్ రెడ్డి గారే బకాయిలు పెట్టినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారే చేసినట్లుగా ఇందాక మాట్లాడటం జరిగింది రఫీ గారు కానీ వివేక్ బాబు గారు కానీ.
right yes
అలాగే ఇంకో విషయం ఏంటంటే కోడికత్తి విషయంలో రఫీ గారు ఎగతాళిగా మాట్లాడారు. కోడికత్తి కేసుని ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేయలేదు, మీ ప్రభుత్వ హయాంలో జరిగింది, ఎన్ఐఏ వాళ్ళు కాదు సార్ ఒక్క నిమిషం, ఎన్ఐఏ వాళ్ళు ఎంక్వైరీ చేశారు.
right right మన సమయం అవుతుంది రమేష్ గారు. ఎస్ ఎస్
వాళ్ళు క్లియర్ గా ఇచ్చిన రిపోర్ట్ లో ఏముందో కూడా ఒకసారి ఆ రఫీ గారు కూడా చూసుకుంటే బాగుంటది. అలాగే గొడ్డల పోటు అని కూడా మాట్లాడారు, అది కూడా సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేశారు. సిబిఐ వాళ్ళు కూడా ఇచ్చిన రిపోర్ట్స్ లో ఏమున్నాయో ఏంటో అవన్నీ కూడా చూసుకుంటే బాగుంటుంది తప్ప ఏదో ఇష్టం వచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ అది చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకున్నట్లుగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
రైట్ రఫీ గారు, ఎస్ ఎస్ సమయం అవుతుంది రఫీ గారు, కేవలం నిమిషంలో కంక్లూడ్ చేయండి. ఎస్
అలాగే ఇంకో విషయం కూడా ఆ వివేక్ బాబు అన్న గారు చెప్తూ అది పవన్ కళ్యాణ్ గారు బీజేపీ రోడ్ మ్యాప్ ఇవ్వలేదని చెప్పి ఆయన అనలేదని చెప్తున్నారు. ఇది వినండి,
కాదు కాదు మనకు సమయం అవుతుందండి. ఎస్
భారతీయ జనతా పెద్దలు నాకు రోడ్ మ్యాప్ ఇస్తామని చెప్పారు, నేను ఎదురు చూస్తున్నాను.
అయిపోతుంది ఒక నిమిషం.
మీరు ఎప్పుడు రోడ్ మ్యాప్ ఇస్తారో
ఎస్
విన్నారు కదా, భారతీయ జనతా పార్టీ
రమేష్ గారు దానికి దానికే ఆన్సర్ ఇచ్చారు,
దానికి ముందు దానికి ముందు మాట్లాడినట్టు
నాయకులు
దానికి వివేక్
కూడా పెట్టాలి.
పెద్దలు నాకు
వివేక్ గారు ఆన్సర్ ఇచ్చారు.
అక్కడ కాదు
రోడ్డు మ్యాప్ ఇస్తామని చెప్పారు, నేను
అది ఏ సందర్భంలో అన్నారు,
మ్యాటరు, దానికి ముందు ఏం
ఎదురు చూస్తున్నాను.
ఏమన్నారు చెప్పారు క్లారిటీగా.
మాట్లాడినారో కూడా ఉంది నా దగ్గర ఉంది, నేను
ఎస్ అది అయిపోయింది.
క్లియర్ గా ఆయన చెప్పడం జరిగింది.
నెక్స్ట్ ప్లే చేస్తాను. నా
ఎస్ అలా కాదు,
సో ఈ రకంగా ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఆయన ఆ
దగ్గర ఉంది ఆ వీడియో, నేను పెడతాను.
అది కాదు అది కాదు అది అది కరెక్ట్ కాదు రమేష్ గారు.
మార్చుకుంటూ ఉంటారు ఆయన అభిప్రాయాల్ని.
రమేష్ గారు
ఎప్పుడూ కూడా నిలకడ
దానికి ముందేం
అది ఏ విధంగా
మనస్తత్వం
మాట్లాడినారో కూడా చూడాలి, నేను అన్నది అది.
అన్నారు, ఏ సందర్భంలో అన్నారు, ఆ పాయింట్ చిన్న పాయింట్ కట్ చేసి చెప్పడం కాదు.
దానికి ముందు ఏం జరిగిందో అది చెప్తున్నా.
ఎస్
లేదా కట్ చేయట్లేదు, మొత్తం వీడియో ఉందండి, మొత్తం
ఎస్ వీడియో ఉందండి,
నా
వీడియో ఉంది.
వీడియో ఉంది, అదే చెప్తుంటా.
దగ్గర ఉంది, నా దగ్గర కూడా ఉంది, నేను
దానికి సంబంధించి పూర్తిగా చేయాలని
ఆ యూట్యూబ్ లో మీరు కొట్టుకుంటే
చెప్పేది కదా, నా దగ్గర
మనకు మళ్ళీ వేరే
వస్తుంది, నేను
కూడా ఉంది. మీ దగ్గర
డిబేట్ పెట్టుకోవాలి. ఎస్
చెప్పక్కర్లా.
ఉన్నట్టు నా దగ్గర కూడా ఉంటది కదా,
ఎస్
యూట్యూబ్ లో నేను మీరు కొట్టినా వస్తుంది. సో
ఎస్ అదే చెప్తుంటా.
నా దగ్గర కూడా
అది ఒక్కడే నేనేం కట్ చేసి
ఎస్ ఎస్ ఎస్
ఉంది. అంతకు ముందు ఏం
చూపించట్లా, నేను కూడా మొత్తం
అది ప్రతిదీ కూడా అందరూ తెలిసిందే కదా.
మాట్లాడారో అది ఉంది, దాని కంటిన్యూషన్
వీడియోలో అది
ఎస్
అది ఆ వీడియో, దాని
ఎక్కడ ఉందో చూసి చెప్తున్నాను.
ఎస్
కంటిన్యూషన్ వీడియో అది, దానికి ముందు మాట్లాడేది ఉంది.
సో దాని ముందు కూడా నేను విన్నానన్నా, నేను వినే మళ్ళీ అది వినిపిస్తున్నా.
ఎస్ అది అది కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్ ఉంటుంది, ఇప్పుడు మనకు సమయం లేదు. ఎస్
నా నా దగ్గర నేను నేను ఇస్తాను కదా మీకు, నేను ఇస్తాను మీకు,
దాని ముందు కూడా మీరు చెప్పినట్టుగా ఏమైనా ఉందా అని విన్నాను, నేను వినే అది లేదు కాబట్టే స్పెసిఫిక్ గా చెప్తున్నాను. నేను వ్యతిరేక ఓటు చీలనివ్వను.
నేను మీకు నెక్స్ట్ ప్లే చేస్తాను, don't worry. ఇంకా ఉంటాం కదా, ఇంకా
ఎస్
భారతీయ జనతా పార్టీ
ఉంటాం కదా, నెక్స్ట్ మీకు ప్లే చేసి చూపిస్తాను.
ఎస్ డెఫినెట్గా డెఫినెట్గా నెక్స్ట్ డిబేట్లో ఎస్ ఎస్ ఖచ్చితంగా దానికి సంబంధించి డిబేట్ పెట్టుకుందాం.
పెద్దలు నాకు రోడ్డు మ్యాప్ ఇస్తా అన్నారు, ఆ రోడ్డు మ్యాప్ కోసం నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
డిబేట్లో మనం ఖచ్చితంగా చేసుకుందాం. ఎస్ ఎస్ రఫీ గారు ఏమైనా కంక్లూడ్ చేస్తారా? సమయం అవుతుంది, ఒక నిమిషంలో చెప్పండి రఫీ గారు.
ఏమంటే మేము బకాయిలు పెట్టాము కానీ
రఫీ గారు మీరు అవన్నీ వద్దు, మళ్ళీ ఇంకా కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు ఇప్పుడు మేము పాలసీ మార్చాం. విద్యార్థులకు సంబంధించి తల్లుల ఖాతాలో డబ్బులు వేయవలసిన అవసరం లేదు, కాలేజీలకి ఇస్తాము, పిల్లల్ని ఇబ్బంది పెట్టవలసినటువంటి అవసరం లేదు, వాళ్ళు పరీక్షలు రాసుకోవచ్చు, సర్టిఫికేట్ తీసుకోవచ్చు అని చెప్పి పాలసీ మార్చాం.
ఈ రోజు కూడా ఎంతమంది విద్యార్థులు ఒత్తిళ్లు చేస్తారో చూడండి రఫీ గారు.
కాబట్టి ఏమైనా ధర్నా చేయాలనుకుంటే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి చేయమనండి. నువ్వు తల్లుల ఖాతాలో పెట్టడం వల్ల లాస్ట్ ఇయర్ రెండు లక్షల మంది పిల్లలు సర్టిఫికేట్ తీసుకోకుండా ఉద్యోగాలు పోగొట్టుకున్నారు.
Right right
కాబట్టి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ధర్నా చేయమనండి. ఇప్పుడు ఆ దారి కూడా క్లీన్ చేశాం,
right అండి. Yes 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 yes
సరే, అందరూ ఈ రోజు ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తారో ప్రజలు చూస్తారు, మీరు చూస్తారు.
ఎవరైనా వెళ్ళొచ్చు ఆ దారిలో. అంతకుముందు వెళ్ళటానికి లేదు. అక్కడ అక్కడ ఉన్నటువంటి పేదల గుడిసెలన్నీ తీసేశాడు ఆయన. కాబట్టి రేపు జూన్ లో ఇరవై ఒక్క మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి.
పేదల గుడిసెలు తీసేసిన పేదలకు ఆ ఇల్లు ఇచ్చాడు ఆయన, మళ్ళీ తీసేసిన గుడిసెల చోట ఇల్లు
వచ్చి
రైట్ అండి. ఎస్ ఎస్ సమయం
ఇచ్చారు ఆయన.
ప్రజలు
అవుతుంది. Yes yes
దొరికినాయని తీసేలా,
ప్రజల మద్దతు ఎవరికి ఉందో తెలుస్తుంది,
రైట్ అండి. Yes yes
మీలాగా రోడ్ల మీద
రమ్మనండి.
thank you thank you అండి.
పడేలా, మీలాగా ఆశ్రమాలు కూడగొట్టట్లేదు.
Thank you Rafi గారు. Yes yes thank you Rafi గారు, thank you Ramesh.